డాక్టర్లు కూడా చెప్పే ఒక మంచి మంచి రెసిపీ అనమాట ఇది. కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని చెప్తారు ఈ సూప్ తాగడం వల్ల. ఇది దేంతో చేస్తారు? చాలా డిఫరెంట్ అయిన సూప్ అండి ఇది, ఎప్పుడు చేసి ఉండరు మీరైతేనో. తమిళనాడులో ఇది చాలా ఫేమస్ అనమాట. మనం కార్తీక మాసంలో పూజలకి ఉపయోగిస్తాం కదా, అరటి దూట అంటాం మనం దాన్ని. ఆ అరటి దూటతోటి ఈ సూప్ అనేది చేస్తారు. చాలా మంచిదండి. సూప్ చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, అలాగే ఓన్లీ జ్యూసే చేసేసుకొని దీంతో తాగినా కూడా చాలా మంచిది హెల్త్కి. డాక్టర్లు ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే దీంట్లో వాటర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల కిడ్నీలో ఉన్న ఇన్ఫెక్షను, రాళ్ళు త్వరగా కింద పడతాయని చెప్పేసి డాక్టర్లు కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. చాలా మంచిదండి హెల్త్కి. పైన కొంచెం మందంగా కనిపిస్తుంటుంది కదా, మనం దీపాలు వదలడానికి యూస్ చేస్తాం కదా, అలా ఉంటుంది. అది తీసేసుకోవాలి ముందు, చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకుందాం ఫస్ట్. అది తీసేసుకొని తర్వాత లోపల ఉన్న దాంతోనే మనం సూప్ అనేది రెడీ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడాను. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో మంచి మంచి టెంపుల్ వీడియోస్ ఉన్నాయి, ట్రావెల్ వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, అలాగే కుకింగ్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. చిన్న చిన్న సబ్స్క్రైబర్ని అందరూ సపోర్ట్ చేస్తేనే కదా మాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ రకంగా పైన ఉన్న లావుదంతా తీసుకొని మధ్యలో సన్నగా ఉంది చూసారా, నీట్గాను ఇది ఉంచుకోవాలి మనం. ఇది క్లీన్ చేసేటప్పుడు కొంచెం నీళ్ళు ముందుగానే పక్కన పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. దీంట్లో మనకి ఒక పీచు పదార్థం లాంటిది ఒకటి వస్తుంది, జిగురు కూడా వస్తుంది కొంచెం. అది ఎలా తీసుకోవాలంటే నేను చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూసేసేయండి. ముందు మనం రౌండ్గా కానీ లేదా నిలువుగా కూడా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసేటప్పుడు దానికి మధ్య మధ్యలో మనకి పీచు పదార్థం ఖచ్చితంగా వస్తుంది. ఆ పీచు అన్నది తీసుకోకపోతే మనం సూప్ చేసినా లేకపోతే జ్యూస్ చేసినా కూడా ఫిల్టర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫిల్టర్ చేసుకోవడం మర్చిపోయారంటే ఖచ్చితంగా అది అడ్డం వస్తుంది ప్రతి దాంట్లోనూ. మనం తినేటప్పుడు చాలా డిస్టర్బ్గా ఉంటుంది, చాలామంది ఇష్టపడరు కూడా అలా తినడానికి. అందుకోసం ఏంటంటే మనం ఈ పీచు పదార్థం అనేది ముందుగా తీసేసేయాలి. చూస్తున్నారా, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఆ జిగురు ఒకటి పీచులా కనిపిస్తుంది కదా. ఆ పీచు ముదిరిపోయింది అయితే ఎక్కువ ఉంటుంది. నేను లేతగా తెచ్చాను కాబట్టి కొంచెం తక్కువగానే ఉంది నాకు. సో చాలా ఈజీగానే నేను క్లీన్ చేసేసుకున్నాను. మీరు అది క్లీన్ చేయడం మాత్రం మర్చిపోకండి, స్కిప్ చేయొద్దు. ఈ ఆ పీచ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన వాటర్ పెట్టుకున్నాం కదా, సాల్ట్ వేసుకొని దాంట్లో వేసుకొని ఉంచుకోవాలి. మన దగ్గర చీపురు పుల్లలు ఉంటాయి కదా, ఆ చీపురు పుల్లలు కానీ లేదంటే కొంచెం చాకు, మనం కట్ చేసిన చాకు కొంచెం రఫ్గా ఉంటుంది పళ్ళు, ఆ ర రఫ్గా ఉన్న దాంతో మనం ఇలా ఒకసారి తిప్పామంటే ఎక్స్ట్రా ఇంకేమన్నా పీచ్ ఏదన్నా ఉంటే కనుక ఆ చాకుతో పట్టుకొని అలా వచ్చేస్తుంది. చెప్పాను కదా, నేను లేతగా ఉన్నది తీసుకోవడం వల్ల పెద్ద ఎక్కువగా రాలేదు, ముదురుగా ఉంటే మాత్రం వస్తుంది ఖచ్చితంగాను. అది మాత్రం తీయడం మర్చిపోకండి, ఓకేనా. సూప్ ఎలా చేసుకోవాలో రెసిపీ చెప్తా.
ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు చేసే సూప్ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయ పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. నేను చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేశాను. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా అరటి దూట ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని సూపుకు సరిపడగా పసుపు, పసుపు ఎక్కువ వేసుకున్నా కూడా యాంటీబయాటిక్ కాబట్టి ప్రాబ్లమే లేదు. కొద్దిగా పసుపు వేసుకొని దాంతో కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలని మర్చిపోవద్దు. రొంప పట్టినప్పుడు కానీ లేదంటే స్టమక్ పెయిన్గా ఉన్నప్పుడు కానీ మిరియాలు, ఈ జీలకర్ర చాలా మంచిది హెల్త్కి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇవన్నీ కూడా కుక్కర్లోనే ఒక టూ విజిల్స్ లేదా త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. మెత్తగా అయిపోతాయి, ఏం ప్రాబ్లం లేదు. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సూప్ తర్వాత మనం ఎంత వాటర్ కావాలో సూప్కి అంత వాటర్ తర్వాత కుక్ అయిపోయిన తర్వాత వేసుకోవాలి మనం. ఈలోగా మనం ఇంకొక మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని, చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా కుక్కర్ విజిల్స్ వచ్చేసి రెడీ అయిపోతుంది కదా, అది తీసిన తర్వాత సూప్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. మీరెవరైనా ఇలాగా అరటి దూటతో సూప్ కానీ లేదా జ్యూస్ కానీ లేదంటే కూర కానీ ఏదైనా తిన్నారా? ఎప్పుడైనా ట్రై చేస్తారా? ఎవరైనా తినుంటే లేదా ట్రై చేస్తుంటే కనుక నాకు ఒకసారి కమెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని చెప్పండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను, కానీ ఎవరూ కమెంట్స్ ద్వారా తెలియజేయట్లేదు, చెప్పట్లేదు మీ అభిప్రాయాన్ని. మీరు ఏదైనా చెప్తేనే కదా నాకు తెలుస్తుంది. చూసారా, మనం కుక్కర్లోంచి తీసిన మెత్తగా ఉడికిపోయింది చూడండి. నేను ఇప్పుడు చూసాను, చూపించాను కదా, అలాగా మెత్తగా ఉడికిపోవాలి. దీన్ని అంతా ఇప్పుడు మనం చల్లారే వరకు కొంచెం పక్కన పెట్టుకొని తర్వాత మొత్తం ఇదంతా పెప్పరు, ఉల్లిపాయలు అన్నీ వేసాం కదా, వీటన్నిటితో పాటుగా మనం మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పెట్టకండి, మిక్సీలో కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకొని మీరు మిక్సీ పట్టుకోండి. మీకు చూపించడం కోసం అని చెప్పి కొంచెం నేను మిక్సీలో వేసాను అనమాట. మిక్సీలో వేసి కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఈలోగా కొంచెం కుక్కర్లో కొన్ని పీసులు ఉంచుకోండి. సూప్లో అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉంచుకుంటే బాగుంటుంది. ఇష్టం లేదు పీచు వస్తే మాకు డిస్టర్బ్గా ఉంటుంది వద్దు అనుకున్న వాళ్ళు మానేసేయండి. అలాగే ఇంకొక గిన్నెలో ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని అది కూడా పక్కన రెడీగా పెట్టేసుకోండి. ఎందుకంటే ప్రతి దాంట్లో సూప్ అనే దాంట్లో ఖచ్చితంగా మనం కార్న్ఫ్లోర్ వేస్తే ఒక థిక్నెస్ అనేది వస్తుంది. దానికోసం మనం కార్న్ఫ్లోర్ అనేది వేస్తున్నాం అనమాట. ఇలా కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయొద్దు. సూప్లో ఆయిల్ ఎక్కువ వేస్తే కనుక మనకి పైకి తేలిపోతుంది ఆయిల్ అనేది, అప్పుడు సూప్ టేస్టే బాగోదు. ఇలా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఒక్కసారిగా మంచి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీ పట్టుకున్నాము. మిక్సీ చూడండి మెత్తగా పట్టుకోవాలి, మరి బరకగానే ఉండకూడదు, చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇలా వేసేసామంటే కనుక అది అస్సలు టేస్ట్ బాగోదు. ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది వేసుకొని మొత్తం కూడా ఇలాగ గిన్నెలోకి డైరెక్ట్గా మనం ఫిల్టర్ చేసేసుకోవచ్చు. లేదా వేడి మీద చేయటం మాకు కష్టం అనుకుంటే కనుక మీరు వేరే గిన్నెలోకి ఫిల్టర్ చేసుకొని ఆ తర్వాత మీరు ఆ వాటర్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకోకపోతే చూడండి ఎంత పిప్పు వచ్చింది కదా, మనం పిప్పు అంటాము దాన్ని, చెప్పాను కదా ఇందాక పీచు పదార్థం అనేది ఒకటి వస్తుందని చెప్పి, అది మిక్సీ చేసినప్పుడు ఇలా వస్తుందన్నమాట మనకి. వీలైనంత వరకు వాటర్ వేసుకొని ఫిల్టర్ చేసుకున్నామంటే మనకి లాస్ట్కి ఇలా వస్తుందన్నమాట. మొత్తం మిగిలిందంతా కూడా ఆ సూప్లో వేసేసుకోవడమే. మనకి ఎంత సూప్ కావాలో అంతవరకు వాటర్ అనేది మనం వేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా కొంచెం పీసులు పక్కన ఉంచుకోండి అని చెప్పి, దానికోసం అవి కూడా ఇప్పుడు మనం ఆ సూప్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకొని ఒకసారి మనకి ఎంత క్వాంటిటీ కావాలో సూపు అంత వాటర్ అనేది ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. కొంచెం పల్చగా అనిపిస్తే కనుక కొంచెం కార్న్ఫ్లోర్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకుంటాం కాబట్టి థిక్గా అయిపోతుంది. మనకి ఎంత వాటర్ కావాలో అంత ఇప్పుడే యాడ్ చేసుకొని దాంట్లో ఉప్పు సరిపోయిందా లేదా, పెప్పర్ సరిపోయిందా లేదా కూడా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకున్నామంటే మరిగిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ వేసుకొని దించేసుకుంటే కనుక మన వేడి వేడి వాళ్ళ తండు సూప్ అంటారు తమిళనాడులో, తెలుగులో అయితే అరటి దూట సూప్ అనమాట. చాలా హెల్దీ అండి. ఒకసారి ట్రై చేయండి మీరందరూ కూడాను. రొంపగా ఉన్నప్పుడు ఈ చలికాలంలో అందరికీ రొంపలు, దగ్గులు, జ్వరాలు వస్తున్నాయి కదా, అటువంటి టైంలో కూడా తాగితే హెల్త్కి చాలా మంచిది. అందుకనే చేశాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా చెప్పండి. ఎలా వచ్చింది, బాగా వచ్చిందా, బాగా రాలేదా, మీకు నచ్చిందా నచ్చలేదా కమెంట్స్ ద్వారా చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. అలాగే కొత్త వాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. నేను పెట్టే వీడియోస్లో మీకు ఏది బాగా నచ్చింది అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ అదే వీడియో అప్లోడ్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. మన అరటి దూట సూప్ అయితే మాత్రం సూపర్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మా వాళ్ళందరికీ అయితే చాలా బాగా నచ్చింది. దీంట్లో కొంచెం క్రంచీ క్రంచీగా మనం కార్న్ఫ్లేక్స్ కానీ లేకపోతే ఏదన్నా కొంచెం మిక్చర్ ఉంటుంది కదా, మిక్చర్ కానీ వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో వేడి వేడిగా సూప్ తాగండి ఒకసారి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని అదే చేత్తో సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళండి. Please like, share and subscribe my channel friends. Thanks for watching.